రైతుల భాగస్వామ్యంతో రాజధానిని అభివృద్ధి చేయాలని C.R.D.A యంత్రాంగం జవాబుదారీతనంగా ఉన్నప్పుడే సమస్యలు పరిష్కారమవుతాయని అమరావతి రైతులు స్పష్టం చేశారు. రాజధాని నిర్మాణంలో జరుగుతున్న కొన్ని అభ్యంతరాలతో పాటు వివిధ సమస్యలపై భూములిచ్చిన రైతులు C.R.D.A వద్ద గట్టిగా వాదనలు వినిపించారు. కర్షకుల సమస్యల్ని సానుకూల దృక్పథంతో పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని C.R.D.A కమిషనర్ కన్నబాబు హామీ ఇచ్చారు. రైతులతో ప్రతి నెల 3వ శనివారం సమావేశం నిర్వహించి సమస్యల పరిష్కారం దిశగా కార్యాచరణ ప్రణాళిక అమలు చేస్తామన్నారు.
C.R.D.A రైతులకు మధ్య సమాచార లోపం ఉన్నట్లు గుర్తించామని, ఇకపై ఆ పరిస్థితిని అధిగమిస్తామని కమిషనర్ కన్నబాబు తెలిపారు. అమరావతిలోని C.R.D.A కార్యాలయంలో అర్బన్ డిజైన్, ఆర్కిటెక్చరల్ మార్గదర్శకాలపై రైతు ప్రతినిధులకు C.R.D.A కమిషనర్ కన్నబాబు అవగాహన సమావేశం నిర్వహించారు. రైతులు తమ అనుమానాల్ని కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. గ్రామ కంఠాలు, జరీబు భూముల సమస్యలు పరిష్కరించాలని కోరారు. గతంలో ఇక్కడ పనిచేసి భూ వ్యవహారాలు చూసిన అధికారి వల్లే సమస్యలొచ్చాయని సమావేశంలో ప్రస్తావించారు. రైతు జేఏసీ ఇచ్చిన 14 సమస్యల్ని ఒక్కొక్కటి ప్రస్తావించి వాటి పరిష్కారం ఏ దశలో ఉందో వివరించారు. అధికారుల స్థాయిలో నిర్ణయాలు తీసుకునే అంశాల్ని వెంటనే పరిష్కరిస్తామన్నారు. రైతుల పట్ల కొందరు అధికారులు గౌరవంగా ఉండడం లేదన్న ఫిర్యాదులు ఉన్నాయని, వారిని పిలిచి మాట్లాడి సమస్య పునరావృతం కాకుండా చూస్తామని రైతులకు హామీ ఇచ్చారు.
కొంతమంది అధికారులు వాళ్ళు అంటే రెవెన్యూ అధికారులు ఏ విధంగా ప్రవర్తిస్తారో రెవెన్యూ సమస్యల మీద ప్రజలు వెళ్ళినప్పుడు అదేవిధంగా సిఆర్డీఏలో కూడా ప్రవర్తిస్తున్నారు. సిఆర్డీఏకి రెవెన్యూకి చాలా తేడా ఉంది. ఎందుకంటే రెవెన్యూ ప్రజలు వచ్చేది వేరు, ఇక్కడ C.R.D.A కార్యాలయం కానీ ఇవన్నీ ఏర్పడింది. అమరావతి రాజధాని కోసం ఏర్పడిన కార్యాలయాలు అసలు అమరావతి రాజధాని రైతుల భూములు ఇచ్చిన దాంతో ఏర్పడింది, ఈ రాజధాని ఏర్పడుతుంది కూడా. కాబట్టి అధికారులందరూ కూడా వారి మైండ్ సెట్ను మార్చుకొని ప్రజలను గౌరవించే విధంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. మునుముందు కూడా రైతులతో అన్ని భాగస్వామ్యం చేయటం చెప్పటం కాకుండా పూర్తిగా ఆ స్థాయిలో జరగాలని చెప్పి ఈ సిఆర్డీ అధికారులను కానీ మంత్రివర్గాన్ని కానీ మామూలుగా ముఖ్యమంత్రికి కానీ విన్నవించుకుంటా ఉన్నాం. ఈ అమరావతి రాజధాని త్వరితగతిన అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటాను.
R5 జోన్లో సెంటు స్థలాలు, న్యాయస్థానంలో కేసుల పరిష్కారం వంటి వాటిపై సమయానుకూలంగా చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వం నుంచి రైతులకు హామీ లభించింది. రాజధాని గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన పనులు ఈ నెల 21 నుంచి చేపడతామని తెలిపారు. రాజధాని రైతుల ప్లాట్లలో వెళుతున్న విద్యుత్ లైన్లలో 220 కేవీ వరకు భూగర్భంలో వేస్తామని, 400 కేవీ తీగలు మాత్రం టవర్లు వేసి ఒక ప్రణాళిక ప్రకారం ఇబ్బందులు లేకుండా చూస్తామని ఇప్పటికే పనులు ప్రారంభమయ్యాయన్నారు. టీడీఆర్ బాండ్లను రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా విక్రయించుకునే వెసులుబాటుపై చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామాల మధ్యలో ప్రధాన రోడ్లు వెళుతున్నందున రోడ్డుకు ఇరువైపులా ఊరు ఉన్నట్లయితే అనుసంధానం ఎలా చేస్తారని ప్రశ్నించారు. రోడ్డుకు ఒకవైపు గ్రామం, మరోవైపు సామాజిక అవసరాలు తీర్చుకునే స్థలాలు ఉన్నట్లయితే ఇబ్బందులు తలెత్తుతాయని కొన్ని ఉదాహరణలతో రైతులు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. రాజధాని ప్రాంతంలో వాగులు, కాలువలు ఉన్నచోట రహదారులు నిర్మించే క్రమంలో కల్వర్టులు నిర్మించాలని కోరారు.
మొట్టమొదటిగా మేము అమరావతికి డీనోట్ చేయాలని చెప్పి అడిగామండి.
రేపు పార్లమెంట్ సమావేశాల్లో చేస్తారని చెప్పి కమిషనర్ గారు చెప్పారు. రెండోది R5 zone గురించి అడిగామండి. అది కోర్టులో వాళ్ళకి ఇచ్చిన భూములు వాళ్ళకి స్థానికంగా ఎక్కడుండో అక్కడ ఇచ్చేసి ఈ R5 zone settle అవుతుందని చెప్పి చెప్పారండి. మూడవది సుప్రీంకోర్టులో 3 రాజధానుల కేసు ఉందండి. దాని గురించి కూడా అది ఏజీ గారితో మాట్లాడాం, ఏ రకంగా అనేది ఆలోచించి చెప్పారండి. నాలుగవది కరకట్ట బలోపేతం చేయాలని చెప్పి అడిగామండి. పోతే సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు ఇంతవరకు రాలేదని అడిగామండి. దానికి ఎంపీ గారు కూడా దాన్ని కలవ చేసుకొని దాని గురించి ఆలోచిస్తున్నారని చెప్పారు. దానికి C.R.D.A తరఫున కూడా అధికారులు ఉండి వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం, డిసెంబర్ వరకు చాలా వరకు అవుతుందని చెప్పి చెప్పారండి.
గ్రీవెన్స్లో ఒక అప్లికేషన్ ఇస్తే ఆ అప్లికేషను మనకి మీ పని పూర్తయింది, విజయం పూర్తి చేశాం, మీ పని అయిపోయింది అని వస్తుంది ఏది మెసేజ్. తీరా అక్కడ పోతే మెసేజ్ వచ్చిందిగా ఏం పూర్తి చేశారంటే ఇది మెసేజ్ మేము రెండు రకాలుగా ఉంటుంది, మీరు ఒక రకంగా ఆలోచిస్తారు, మేము ఒక రకంగా ఆలోచిస్తాం, మీకు కన్సిడర్ అని చేశాం, పై ఆఫీసర్ పంపించాం అన్నారు. దాన్ని ఏమంటే పరిశీలించుతారు అంటారు. కానీ మనకి వచ్చిన మేడం గారు, గ్రీవెన్స్కి వచ్చిన మేడం గారు జయశ్రీ గారు, ఈ కన్సిడర్ అంటే మీ ఇంగ్లీష్లో మాకు తెలిసింది అది, మీకు తెలిసింది ఇది, కావాలంటే డిక్షనరీలు తిరగేసుకోండి, నెట్లో కొట్టుకొని చూసుకోండి అని హేళనగా మాట్లాడింది. ఈరోజు ఆ అంశం కమిషనర్ గారి దృష్టిలో పెట్టాం, అడిషనల్ కమిషనర్ గారి దృష్టిలో కూడా పెట్టాం. రెండోది, మేము ఇప్పుడు వరకు ఇచ్చిన అర్జీలు ఒక్కడు కూడా పరిష్కారం కాలేదనేది స్పష్టంగా అడిషనల్ కమిషనర్ గారికి కమిషనర్ గారి నోటీసులో పెట్టడం జరిగింది.
వాగులు, కాలువలు యుద్ధ ప్రాతిపదికన విస్తరించడంతో పాటు ఎత్తిపోతల పథకాలు నిర్మించి వరద ముంపు లేకుండా చూస్తామని కమిషనర్ తెలిపారు. కరకట్ట అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని, రైతులతో కూడా చర్చించి ప్రణాళికలపై తుది నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు.